Hi friends, welcome to I V L Academy. సబ్స్క్రైబర్లందరికీ అలాగే మరియు ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, అలాగే ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ ఉన్నాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లోకి జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో ఎవరైనా మాట్లాడాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే నా వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. నా ఛానల్లోకి జాయిన్ అవ్వడానికి లింక్ను కూడా యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ముందుగా headlines. Congress moves S C over change in election rules. Congress moves అంటే ఇక్కడ మూవ్స్ అంటే కదిలింది అని అర్థం చేసుకోకూడదు. సాధారణంగా వెళ్ళింది అని అనొచ్చు, లేదా కాంగ్రెస్ ఆశ్రయించింది అని చెప్పడం ఉత్తమం. అంటే ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి కాంగ్రెస్ అనేది ఇక్కడ సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ మూవ్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనం ప్లేస్లో బహువచనం ఉంటే, ప్లూరల్ ఉంటే వి వన్ వస్తుంది. అలాగే వివరాల్లో ఉంటే వి టూ వస్తుంది. కాంగ్రెస్ మూవ్స్ ఎస్సీ, ఎస్సీని ఆశ్రయించింది. ఎస్సీ అంటే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించింది. Over change in election rules, ఎన్నికల నియమావళి మార్పుపై. ఓవర్ చేంజ్ అంటే మార్పుపై, ఇన్ ఎలక్షన్ రూల్స్ ఎన్నికల నియమావళి, ఎలక్షన్ రూల్స్ అంటే ఎన్నికల నియమావళి. ఎన్నికల నియమావళి మార్పుపై కాంగ్రెస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అలాగే amendment restricting public access to C C T V camera footage from polling booths and video recordings of candidates comes after H C order to release material from Haryana assembly polls. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉన్నప్పటికీ కూడా ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉండాలి, వెర్బ్ ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. చూడండి ఇక్కడ సబ్జెక్ట్ ఎంత లెందీగా ఉందో. Amendment restricting public access to C C T V camera footage from polling booths and video recordings of candidates. ఇక్కటి వరకు కూడా ఇదంతా కేవలం సబ్జెక్టే. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Amendment restricting public access to C C T V camera footage from polling booths and video recordings of candidates. ఇక్కడి వరకు కూడా ఇదంతా కేవలం సబ్జెక్టు. కమ్స్ అనేది వెర్బ్. ఇది మనం అర్థం చేసుకోవాలి. చాలామంది వెర్బ్ ఎక్కడుందో వెతుకుతూ ఉంటారు. ఇవి చూడడానికి వెర్బ్లా ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా వెర్బ్స్ కావు, కేవలం సబ్జెక్టే. పోలింగ్ బూత్ల నుండి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని మరియు అభ్యర్థుల వీడియో రికార్డింగ్లకు పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేసే సవరణ అనేది దీని యొక్క మీనింగ్. అమెండ్మెంట్ అంటే సవరణ, రెస్ట్రిక్టింగ్ అంటే పరిమితం చేయడం, public access to C C camera footage from polling booths and video recordings of candidates అంటే పోలింగ్ బూత్ల నుండి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని మరియు అభ్యర్థుల వీడియో రికార్డింగ్లకు పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేసే సవరణ. పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేయడం అంటే ప్రజలు ఈ యొక్క సీసీటీవీ ఫుటేజ్లను చూడకుండా ఉండడం. యాక్సెస్ అంటే అనుమతి పొందడం, అంటే వీరు అనుమతి పొందకూడదనే సవరణ వీరు చేయడం జరిగింది. To C C T V footage from polling booths, polling బూత్ల నుండి సీసీటీవీ ఫుటేజ్ కానీ అండ్ మరియు వీడియో రికార్డింగ్స్ ఆఫ్ క్యాండిడేట్స్, అభ్యర్థుల వీడియో రికార్డింగ్లకు పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేసే సవరణ కమ్స్ వచ్చింది. ఈ బిల్ అనేది వచ్చింది. ఆఫ్టర్ తర్వాత H C order to release materials from Haryana assembly polls. Assembly ఎన్నికలకు సంబంధించినటువంటి మెటీరియల్ను విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించిన తర్వాత వచ్చింది. ఆఫ్టర్ తర్వాత హెచ్సి ఆర్డర్ అంటే హైకోర్టు ఆదేశించింది. టు రిలీజ్ విడుదల చేయాలని materials from Haryana assembly polls, Haryana శాసనసభ ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ని విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించిన తర్వాత ఈ పోలింగ్ బూత్ల నుండి సీసీటీవీ కెమెరా ఫుటేజీని మరియు అభ్యర్థుల వీడియో రికార్డింగ్లకు సంబంధించి వీడియో రికార్డింగ్లకు పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేసే సవరణ వచ్చింది. ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఇంగ్లీష్ని ఎలా అర్థం చేసుకోవాలో ఇలా చదువుతూ ఉంటే మనకేం అర్థం కాదు. సబ్జెక్ట్ ఎక్కడ ఉంది, వెర్బ్ ఎక్కడ ఉంది. ఈ యాక్సెస్ అనేది వెర్బ్లా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దీన్ని నౌన్గానే చెప్పొచ్చు. పబ్లిక్ యాక్సెస్ అనేది ఒక noun. To C C T V camera footage from polling booths and video recordings of candidates comes అంటే పోలింగ్ బూత్ల నుండి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని మరియు అభ్యర్థుల వీడియో రికార్డింగ్లకు పబ్లిక్ యాక్సెస్ను పరిమితం చేసే సవరణ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించిన తర్వాత వచ్చింది. ఇలా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఈ వివరాల్లోకి వెళ్తే, the Congress on Tuesday challenged the amendments made to the Conduct of Election Rules of nineteen hundred sixty one that restricted the citizens' right to access certain election related records. The Congress on Tuesday, Congress మంగళవారం నాడు, ఇక్కడ ఆన్ అనేది ప్రీపోజిషన్, ఛాలెంజ్ సవాలు చేసింది. ఛాలెంజ్ అంటే సవాలు నౌన్గా చెప్తే, ఇక్కడ ఛాలెంజ్ వెర్బ్గా చెప్పడం జరిగింది. వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సవాలు చేసింది. The amendments made to the Conduct of Election Rules of nineteen sixty one, పంతొమ్మిది వందల అరవై ఒకటి ఎన్నికల నియమావళికి కొన్ని రికార్డులను యాక్సెస్ చేయడానికి the amendments అంటే the amendments made to the Conduct of Election Rules of nineteen sixty one that restricted the citizens' right to access certain election related records. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఎన్నికల నియమావళికి కొన్ని రికార్డులను యాక్సెస్ చేయడానికి పౌరుల హక్కులను పరిమితం చేసే సవరణలను కాంగ్రెస్ సవాలు చేసింది. The amendments అంటే సవరణలు, made to the Conduct of Election Rules, ఏవైతే కొన్ని రికార్డులను సవరణ చేశారో దానికి సంబంధించినటువంటి సవరణను కాంగ్రెస్ సవాలు చేసింది. ఇక్కడ దట్ని రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. రెస్ట్రిక్టెడ్ ఏదైతే పరిమితం చేసిందో అదే the Conduct of Election Rules of nineteen sixty one ఏదైతే పరిమితం చేసిందో అదే the Conduct of Election Rules అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The citizens right అంటే పౌరుల హక్కును, to access certain election related records అంటే ఎన్నికల నియమావళికి కొన్ని రికార్డులను యాక్సెస్ చేయడానికి పౌరుల హక్కును పరిమితం చేసే సవరణను కాంగ్రెస్ సవాలు చేసింది. ఎలక్షన్ రిలేటెడ్ రికార్డ్స్ అంటే ఎన్నికలకు సంబంధించినటువంటి రికార్డులు. సిటిజన్స్ రైట్ అంటే పౌరుల హక్కు. ఇక్కడ సిటిజన్స్ అంటే పౌరుల యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే పౌరుడి యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే పౌరుల యొక్క, రైట్ అంటే హక్కును, టు యాక్సెస్ సర్టెన్ అంటే యాక్సెస్ చేయడానికి అంటే వారు పొందడానికి పరిమితం చేసే సవరణలను కాంగ్రెస్ సవాలు చేసింది. అలాగే Congress leader Jairam Ramesh moved the top court against the change in the poll rules which reduces public access to C C T V camera footage from polling booths and video recordings of candidates. Congress leader Jairam Ramesh అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. మూడు ఆశ్రయించాడు, ఇక్కడ వీటులో ఉంది. వివరాల హెడ్లైన్లో మూవ్స్ అని ఉంది అంటే వీ ఫైల్ ఉంది, వివరాల్లో మూడ్ వీటులో ఉంది. ఇలాంటివి గమనించాలి. వివరాల్లో ఎప్పుడు కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది, ఎందుకంటే ఎందుకంటే జరిగిపోయిన సంఘటనలు కాబట్టి. ఆశ్రయించారు the top court అంటే అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఎగనెస్ట్ వ్యతిరేకంగా, the change మార్పు, ఇన్ the poll rules ఎన్నికల నియమాలలో మార్పులను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చూడాలి, ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Which reduces public access, reduces public access అంటే పబ్లిక్ యాక్సెస్ని తగ్గించింది. రెడ్యూస్ అంటే తగ్గించడం. To C C T V camera footage from polling booths and video recordings of candidates. Polling బూత్ల నుండి సీసీటీవీ కెమెరా ఫుటేజ్లు మరియు అభ్యర్థుల వీడియో రికార్డింగ్లను ప్రజలకు అందుబాటులోకి తెచ్చే ఎన్నికల నియమావళిలో మార్పును వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఫ్రమ్ పోలింగ్ బూత్స్ అంటే పోలింగ్ బూత్ల నుండి అండ్ మరియు వీడియో రికార్డింగ్స్ ఆఫ్ క్యాండిడేట్ అభ్యర్థుల యొక్క వీడియో రికార్డింగ్లను ప్రజలకు అందుబాటులోకి తెచ్చే ఎన్నికల నియమాలలో మార్పులు చేస్తున్నందుకు ఈ కాంగ్రెస్ నాయకుడు జైరాం రమేష్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇలా మీరు ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.